హలో అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే dal chapati అండి. నేను దాల్ చపాతీకి పెసరపప్పు తీసుకున్నాను. మీరు కందిపప్పు కానీ ఎర్ర కందిపప్పు కానీ ఏదైనా తీసుకోవచ్చండి. మనం డైలీ మన డైట్లో ఖచ్చితంగా పప్పు తీసుకోవాలండి, ప్రోటీన్ వైజ్. కానీ మనం డైలీ పప్పు తినాలంటే తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా చపాతీ రూపంలో కూడా మనకి పప్పు తీసుకోవడం వల్ల ఏంటంటే ప్రోటీన్ వైజ్ అందుతుంది. చపాతీలో ఆయిల్ ఖచ్చితంగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా వేయాలండి, లేకపోతే చపాతీలు గట్టిగా వస్తాయి. అలాంటప్పుడు మనకు చుక్క ఆయిల్ పడకుండా ఇలా పప్పుతో చపాతీ చేసుకోవడం వల్ల మనకి చాలా స్మూత్గా ఉంటాయండి. నెక్స్ట్ ఏంటంటే దాల్ చపాతీకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. పెసరపప్పు అరకప్పు తీసుకున్నాను, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, గోధుమ పిండి అండి. నేను 2 కప్పులు తీసుకున్నానండి. అంటే మీకు 2 వెరైటీలుగా dal chapati చూపిద్దామని 2 కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక బౌల్ 2 బౌల్స్ తీసుకొని మనం చపాతీ పిండి చూపిస్తాను. ఇదిగోండి, మీకు 2 రకాల చపాతీ dal chapati చూపిస్తానని చెప్పాను కదా, అందుకని ఒక దాంట్లో ఆనియన్స్, ఒక దాంట్లో కరివేపాకు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అన్నీ కలిపేసుకుందాం అండి. ఇప్పుడు దీంట్లో మాత్రం ఖచ్చితంగా సాల్ట్ వేసుకోండి. దీనికి మనకి కూరతో పని ఉండదండి, అందుకనే ఓకేనా. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొద్దిగా గోధుమపిండి వేసుకుని కలిపేసుకుందాం. మనకి దీంట్లో చుక్క వాటర్ కూడా పడదండి, మన పప్పుతోనే మనం చపాతీ చేసుకోవాలా, వాటర్ అస్సలు పడదు. ఇది నార్మల్ చపాతీ అన్నమాట, ఓకేనా. ఈ రెండు కలిపి ఇప్పుడు చపాతీ ముద్ద కింద చేసుకోవాలి. ఇదిగోండి, దీంట్లో మీరు పచ్చిమిరపకాయల ప్లేస్లో కారం కూడా వేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాం. నెక్స్ట్ ఇంకోటి కూడా నార్మల్ చపాతీ పిండి కూడా కలిపేసుకున్నాను. దీంట్లో ఒక చుక్క వాటర్ కూడా వేయలేదండి. మీరు కావాలంటే పప్పు వేసుకోండి. పప్పు లేనప్పుడు మీకు పప్పు కొద్దిగానే తీసుకున్నాం సరిపోలేదు అనుకున్నప్పుడు కొద్దిగా 1 టేబుల్ స్పూన్ అలా జస్ట్ వాటర్ పడితే వేసుకోండి, ఓకేనా. దీన్ని పక్కన పెట్టేసుకుని రెస్ట్ ఇచ్చి మనం చపాతీ చేసుకుందాం. ఇది క్యాప్సికమ్, క్యాబేజీ, ఆనియన్స్ అండి. దీంట్లో కొద్దిగా సాల్ట్, మిరియాల పొడి వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఒక్క 10 నిమిషాలు పక్కన పెడితే ఈ లోపల మనం చపాతీ చేసేసుకుందాం. ఇదిగోండి, ముందు మనం అన్నీ కలుపుకున్నాం కదా, ఆనియన్స్ అవన్నీ కలుపుకున్నదే చపాతీ చేసుకుందాం, ఓకేనా. దీన్ని నార్మల్ చపాతీగా గట్టిగా ప్రెస్ చేయకూడదండి, గుల్లగా పై పైన స్మూత్గా చేసుకోవాలి, ఓకేనా. అంటే ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి, ఓకేనా. ఇప్పుడు ఇలా పెట్టుకుని చపాతీ చేసుకుందాం. ఇదిగోండి మన చపాతీ రెడీ అయిపోయింది. మన నార్మల్ చపాతీ అంత పలచగా అయితే రాదు, ఓకేనా? దీన్ని జాగ్రత్తగా తీసుకోవాలండి, బ్రేక్ అయిపోద్ది. ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద వేసేసుకుందాం. ఈ లోపల మిగిలిన చపాతీలు చేసుకుందాం. ఇదిగోండి మన dal chapati అయిపోయింది. మీకు ఎవరికైనా ఆయిల్ కొద్దిగానే ఉండాలనుకుంటే జస్ట్ కొద్దిగా ఒక చుక్క అలా పాముకోండి అంతే. నేను అసలు కొద్దిగా అంటే కొద్దిగా వేసాను. ఇది మా హస్బెండ్కి వేస్తాను, ఓకేనా? ఇప్పుడు ఇంకో చపాతీ వేసుకుందాం. ఇదిగోండి నార్మల్ చపాతీ చేసేసుకుంటున్నాను. మీకు ఇంకా చపాతీ ప్రాసెస్ చూపిస్తలేదు, ఎందుకంటే అందరికీ ఆడవాళ్ళకి చపాతీ చేయడం వచ్చు కదా, ఇంకా అందుకని నేను చూపించట్లేదండి, డైరెక్ట్ ఇలా చూపించేస్తున్నాను, ఓకేనా? మీరు నార్మల్ చపాతీలాగా ఇవి నిలవ ఉండవండి, ఒకరోజే మార్నింగ్ ఈవినింగ్ దాకానే ఉంటాయి. మనం పప్పుతో చేసుకున్నాం కాబట్టి అస్సలు నిలవ ఉండవండి, ఓకేనా? ఇదిగోండి మన చపాతీ రెడీ అయిపోయింది. నేను ఒక్క చుక్క నూనె కూడా వేయలేదండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, ఓకేనా? మనం నూనె వేస్తే అవి మీకు తెలిసిపోద్ది. ఇదిగోండి ఒక చుక్క కూడా అంటుకోదు, ఓకేనా? ఇదిగోండి చాలా స్మూత్గా ఉంటాయి. మనం పప్పుతో తయారు చేసుకోవడం వల్ల ఇంత స్మూత్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇది కూడా స్మూత్గానే ఉంటుంది. మన దీనికైతే మన కూర అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు, ఓకేనా? ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి ఇది నార్మల్ చపాతీ చూసారా, ఓకేనా? ఇలా పెట్టుకుని దీంతో పాటు కొద్దిగా పెరుగు పెట్టుకుంటే మన మీల్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మన అదే ఆనియన్స్ అవన్నీ వేసిన dal chapati చూద్దాం. ఇలాగ మనం వాటర్ వేయకుండా చపాతీ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా ఇవ్వచ్చు. అది పెసరపప్పుతో చేసుకోవడం వల్ల పిల్లలకి చపాతీ చాలామందికి అరగదండి, అదే డైజెషన్ అవ్వదు. కానీ ఈ చపాతీ అయితే అసలు తిన్నట్టే అనిపించదండి, ఎందుకంటే పప్పు శాతం ఎక్కువ, మనం పిండి తక్కువగా వేసుకోవాలి ఎప్పుడు ఏది చేసుకున్నా అంతే, ఓకేనండి. ఇప్పుడు దీంట్లో పెప్పరు సాల్ట్ వేసానండి. నేను శుభ్రంగా పిండేసాను. వాటర్ చూసారా ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇవి ఇలా వేసుకుని మనం రోల్ కింద చేసేసుకుంటే ఆల్రెడీ మనం ఉప్పు కారం అదే పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కాబట్టి దీనికి కూర అవసరం లేదండి. ఎవరైనా తినలేము అనుకున్నప్పుడు గ్రీన్ చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి దీంట్లోకి, ఓకేనండి.